ప్రస్తుతం ఈరోజు మనం చూస్తా ఉన్నాం Praja Bhavan కి Prajavani కి చాలామంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఇక్కడికి రావడం జరిగింది. వారి సమస్యలు ఏందో ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం. సార్, మీ పేరు చెప్పండి సార్.
నా పేరు కమలాకర్. నేను ఫిజికల్ ఎడిటర్గా Telangana model school and junior కళాశాలలో వనపర్తి జిల్లాలో వర్క్ చేస్తున్నాను. మాకు గత ఆరు నెలల నుండి కూడా జీతాలు రాక చాలా ఆర్థిక ఇబ్బందులకు ఎదుర్కొన్నాం. అందుకు గాను ఇక్కడికి Prajavani కి రావడం జరిగింది. గౌరవ చిన్నారెడ్డి సార్ కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. సార్ కూడా పై అధికారుల దృష్టికి తీసుకెళ్తామని జరిగింది. కానీ ఆరు నెలల నుండి మాకు ఆర్థిక ఇబ్బందులు చాలా ఇబ్బంది పడుతున్నాము. స్కూల్కి వెళ్ళడానికి కూడా బస్ ఛార్జీలు లేక లేని స్థితిలో ఉన్నాము. మీరు ఈ న్యూస్ ఛానల్ ద్వారా ప్రభుత్వ దృష్టి కానీ పై అధికారుల దృష్టి కానీ తీసుకెళ్తే మాకు సకాలంలో జీతాలు వస్తాయని ఆశిస్తున్నాం.
ప్రస్తుతం ఆరు నెలలు అంటే ఏ మంత్ నుంచి రావట్లేదు సార్?
మార్చి నెల నుండి ఇప్పటి వరకు, మార్చి నెల నుండి ఇప్పటికీ జీతాలు రాలేదు.
మార్చి నెల నుండి ఇప్పటి వరకు మీరు అధికారులను అడిగిరా, ఏమన్నారు?
మేము మా కన్సర్న్ అడి అధికారులను అడిగితే మేము బడ్జెట్ పెట్టాలి, త్రీ క్వార్టర్ బడ్జెట్ పెట్టాలి, బడ్జెట్ పెట్టిన తర్వాత బడ్జెట్ వచ్చిన తర్వాత మీకు శాలరీస్ ఇస్తామని అనడం జరుగుతుంది. ఒకవేళ మేము స్కూల్ కనుక విధులకు వెళ్ళకపోతే మా అధికారులు కూడా వాళ్ళను రాకపోతే విధుల నుంచి తొలగించండి అని కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది మా ప్రిన్సిపల్స్కి. కాబట్టి మేము గత పన్నెండు సంవత్సరాల నుంచి ఈ యొక్క అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన మోడల్ స్కూల్లో వర్క్ చేయడం జరుగుతుంది. ఉన్న మేము ఖాళీ జీతం అడిగితేనే మమ్మల్ని ఉద్యోగం తీసేయాలని పై అధికారులు ఆశిస్తున్నారు. అందుకోసం మీ మీడియా ద్వారా ప్రభుత్వం చేరవేస్తే మాకు సకాలంలో అది ఎక్కడ తప్పిదం జరుగుతుందో ఆ విషయం తెలియట్లేదు మాకు. కాబట్టి మీ మీడియా ద్వారా పై అధికారుల దృష్టికి వెళ్తే మాకు సకాలంలో జీతాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని కోరుకునే అదే, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఈ యొక్క న్యూస్ను మీరు పై అధికారుల దగ్గర తీసుకెళ్తారని ఆశిస్తున్నాం. Thank you.
Sir మేము computer operator sir, model school Kothakota sir, Wanaparthy district నుంచి వచ్చాము. గత మాకు ఆరు నెలలు కంప్లీట్ అయింది. ఇది ఏడవ నెల గడుస్తున్నా కూడా మాకు శాలరీస్ ఇంతవరకు రాలేదు. మేము ఎవరిని అడిగినా కూడా మా స్కూల్ పరంగా అయితే అక్కడ అప్రూవ్ చేస్తున్న బిల్స్ అయితే చేసి మంత్లీ మంత్లీ పంపిస్తున్నాం, కానీ మాకైతే ఇంతవరకు కూడా ఏడు నెలల శాలరీ అయితే అందడం లేదు. మాకు ఆ శాలరీ ఇప్పించాలని మేము పై అధికారులను చాలాసార్లు అడిగినాము, కానీ బడ్జెట్ లేదు బడ్జెట్ లేదని చెప్తున్నారు. మేము మా పిల్లలకు కనీసం చిన్న చిన్న వస్తువులు కొనుగోని పరిస్థితిలో ఉన్నాము. మా మా ఇంటి ఖర్చులు కూడా వెళ్ళట్లేదు. ఎటే పరిస్థితిలో మాకు పై అధికారులకు తీసుకెళ్ళి ఈ న్యూస్ మాకు శాలరీస్ ఎట్ ఏ టైం దసరా పండుగ లోపల అందిస్తారని కోరుచున్నాం సార్.
మేడం, మీరు ఎక్కడ సార్?
నేను Kothakota model school sir, physical డైరెక్టర్గా పనిచేస్తున్నాను. మాకు గత ఏడు నెలల నుంచి శాలరీస్ లేవు సార్. మేము ఇంకొకటి, మేము దూరం నుంచి వెళ్ళాలి, మాకు ఛార్జీలు ఏంది, మాకు అయితే వచ్చేది మాకు ఇరవై వేల జీతమే సార్. ఆ ఇరవై వేలు కూడా నెల నెల వస్తే బాగుంటుంది. ఇంకొకటి ప్రిన్సిపల్స్ వెళ్ళి మేము సార్ మేము ఇట్లా స్కూల్ బంద్ చేద్దాం అనుకుంటున్నాము, మాకు ఏం గడవట్లేదు, పూట గడవట్లేదు ఇట్లా అని చెప్తే వాళ్ళు హెడ్ ఆఫీస్కి ఫోన్ చేస్తే అలా అంటే తీసి వేరే వాళ్ళని పెట్టుకోండి అని బెదిరియడము, మళ్ళీ మా ఉద్యోగ భద్రత కోసం మళ్ళీ మేము బెదిరుకొని స్కూల్లోకి వెళ్ళడము ఇట్లా అని జరుగుతున్నాయి సార్.
గత ఎన్ని సంవత్సరాలుగా మీరు ఉద్యోగం చేస్తారు మేడం?
రెండు వేల పదకొండు సంవత్సరాలు సార్, పదకొండు సంవత్సరాల నుంచి వర్క్ పనిచేస్తున్నాం.
పదకొండు సంవత్సరాల నుంచి
కానీ ఎప్పుడు ఈ ప్రాబ్లం రాలేదు సార్, ఇప్పుడే వచ్చింది.
ఇప్పుడు ఈ ప్రాబ్లం వచ్చింది.
పదకొండు సంవత్సరాల్లో మాకు ఏ రోజు కూడా ప్రతి నెల పడేది. ఇప్పుడు ఏంటంటే బడ్జెట్ మరి హెడ్ ఆఫీస్ పెట్టిందా లేదో మాకు తెలియదు, కానీ బడ్జెట్ లేదు బడ్జెట్ లేదని చెప్తున్నారు. ప్రభుత్వం మీద నెట్టేస్తున్నారు.
ఇది ఒకటి మీ ఇష్యూ అయినా లేకుంటే మొత్తం స్టేట్ వైజ్ ఇదే ప్రాబ్లం ఉంది?
స్టేట్ వైడ్ నూట తొంభై నాలుగు మోడల్ స్కూల్లో సార్. వాళ్ళందరూ కూడా వచ్చారు. వాళ్ళు కూడా వేరే వేరే ఆఫీసర్లను కలవడానికి వెళ్ళారు సార్.
మొత్తం స్టేట్ వైజ్ ఇదే ప్రాబ్లం
స్టేట్ వైడ్ ఇదే ప్రాబ్లం సార్. నూట తొంభై నాలుగు మోడల్ స్కూల్లో నలుగు ఒక్కొక్క స్కూల్లో నలుగురం అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉన్నాము. నలుగురు పరిస్థితి ఇదే సార్. ఇప్పుడు నేను మేము నలుగురం స్కూల్లో లేము. Watchman, attender, physical director, కం స్కూలు టీచర్స్ మాత్రం నడుపుకోలేరు కదా సార్ క్లాస్లో. మిగతా పనులన్నీ మేమే కదా చేసేది. అందుకని నలుగురం టూ డేస్ నుంచి తిరుగుతూ ఉన్నాం మాకు శాలరీస్ కావాలనేసి.
ప్రస్తుతం ఇప్పుడు చెన్నారెడ్డి సార్ దగ్గరికి వెళ్ళారు కదా, ఆయన ఏమన్నారు?
వెళ్ళాం, ఆయన మాట్లాడుతున్నారు, అధికారులతో మాట్లాడుతున్నారు.
నా పేరు లక్ష్మీ పంతులు, నైట్ వాచ్మెన్. నాకు ఈ ఇంతవరకు ఏడు నెలల జీతం రాలేదు. ఇంతకు మొదలు తొమ్మిది నెలలు రాలేదు. మొత్తం పదహారు నెలల జీతం రావాలి సార్ నాకు. నాకు ఐదు మంది పిల్లలు సార్. నాకు చాలా ఇబ్బంది ఉంది సార్. పిల్లలు చదివేయడానికే చేయడానికి చాలా ఇబ్బంది ఉంది. నాకు జీతం వెంటనే ఇప్పించగలరని మనవి చేయవచ్చు.
వనపర్తి జిల్లా నుంచి మోడల్ స్కూల్కి సంబంధించినటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఇక్కడికి రావడం జరిగింది. అదే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మోడల్ స్కూళ్ళలో అవుట్సోర్సింగ్ కింద ఉద్యోగాలు చేసేటువంటి ఉద్యోగులందరికీ కూడా ఆరు నెలలుగా జీతాలు ఇవ్వట్లేదని చెప్పేసి వారు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈరోజు Prajavani లో కూడా అధికారులకు వాళ్ళు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అధికారులు కూడా స్పందించి వారి సమస్యను వెంటనే పరిష్కరించి వారికి రావాల్సినటువంటి జీతాలన్నీ కూడా తొందరగా ఇవ్వాలని చెప్పేసి వారు ప్రధానంగా కోరుతూ ఉన్నారు. ఎందుకంటే వారు రెక్కాడితేనే డొక్కాడలేని పరిస్థితి ఉంది కాబట్టి వాళ్ళకి జీతాలు కూడా సరి అయినటువంటి సమయంలో ఇచ్చినట్లయితే వాళ్ళకు కొంత ఆర్థికపరమైనటువంటి సమస్యలన్నీ పోతాయని చెప్పి వారు తెలియజేస్తూ ఉన్నారు. వెంటనే వారికి జీతాలు ఇవ్వాలని వారు కోరుతూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ వెంకటేష్తో reporter Shyam Prasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.